Hi hello welcome to Ammulu multiple vlogs. ఈరోజు మన ఛానల్లో అయితే చింతపండు చారు ఎలా పెట్టుకుందామో చూసుకుందాం. దీనికి కాంబినేషన్గా చికెన్ ఫ్రై కూడా ఉంది. ఓకేనా, లేట్ ఎందుకు, ప్రాసెస్ అయితే చూసేద్దాం రండి. ముందుగా చూడండి, 2 టమాటాలు అయితే తీసుకున్నాను, సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే కొంచెం చింతపండు కూడా గింజలన్నీ తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ మనకి పచ్చిమిర్చి 2 పచ్చిమిరపకాయలు, అలాగే 2 ఉల్లిపాయలు కూడా. నేనైతే ఒక 2 లోటాలు నీళ్లు తీసుకున్నాను, పచ్చిమిర్చి వేసేసాను, ఆనియన్స్ కూడా వాటర్లో వేసేసాను. మొత్తం ఇలా మెదుపుకుంటే ఆనియన్స్ అన్నీ చక్కగా విడిలిపోతూ ఉంటాయి. చూడండి, ఇప్పుడు ఈ టమాటాని అలాగే ఈ చింతపండుని మనం మిక్సీ చేసేసుకుందాము. చూడండి, మిక్సీ మెత్తగా పేస్ట్ అయిపోయింది కదా, అదంతా తీసేసుకుని వాటర్లో వేసేసుకుందాము. గళ్ళుప్పు వేసుకుంటున్నాను, గళ్ళుప్పు చాలా టేస్ట్గా ఉంటుంది కూరల్లో. అలాగే కొంచెం పసుపు, కారము వేసుకున్నాను, ధనియాల పౌడర్ వేసుకున్నాను నేను, దంచుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి, ఉప్పు కూడా మనకి కరిగిద్ది. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ ఆన్ చేసేసి చారు అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇప్పుడు మన ఫేవరెట్ చికెన్ ఫ్రై ఉంది కదా, నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. మంచిగా వాష్ చేసేసుకుని ముందు ఉడకబెట్టుకోవాలి కదా. స్టవ్ ఆన్ చేసేసి పొయ్యి మీద పెట్టేశాను. చికెన్ మనకి ఉడుకుతూ ఉండిద్ది. ఈలోపు చారు అయితే కాగుతున్నాయి. చికెన్ ఫ్రైలోకి ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగేసుకున్నాను. చికెన్ ఫ్రై చూడండి, మనం వాటర్ ఏమి అవసరం లేదు కదా, ముందు మూత పెట్టేస్తే సరిపోద్ది, దాంట్లో ఉన్న వాటర్ ఎగిరిపోతుంది. చికెన్ అయితే మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నాను. ముందు చిల్లీస్ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిపోవాలి ఆయిల్లో. ఈ చికెన్ ఫ్రైలో ఈ పచ్చిమిర్చి తింటుంటే చాలా బాగుంటుంది. అలాగే 2 ఉల్లిపాయలు కూడా కోసేసుకున్నాను కదా, అది కూడా వేసేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను నేను. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి. ఓ పక్కన మనకైతే చారు మరిగిపోతున్నాయి కూడా, మంచి స్మెల్ అయితే వస్తుంది. చూడండి, ఇవి మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా ఆనియన్స్ అనేవి. ఇప్పుడు ముందుగా మనం ఉడకపెట్టుకున్న చికెన్ ఉంది కదా, మొత్తం వేసేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ కూడా వేసేసుకుని మొత్తం ఒకసారి తిప్పేసుకోవాలి. పసుపు కూడా వేసుకుంటున్నాను. మొత్తం అన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాను, అలాగే కారం కూడా వేసేసుకున్నాను. స్పైసీగా ఉంటే చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది. బా కలర్ చూడండి, ఇదేమో నూరిన్ మసాలా, నేను ఎప్పుడు ఇదే వేస్తాను కదా, మంచి స్మెల్ ఫ్లేవర్ అయితే వస్తుంది. కొత్తిమీర కూడా వేసేసాను.
స్మెల్ అయితే మీకు తెలియదు కానండి, అదిరిపోయిందంతే. చారు ఇంకా మరిగిపోయింది కదా, నేనైతే కొత్తిమీర కూడా వేసేసి చారుకి తాలింపు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ వేసేసాను కదా, తాలింపు దినుసులు వేసేసుకున్నాను. అలాగే జీలకర్ర, కరివేపాకు కూడా వేసేసాను. ఇంగువ వేస్తున్నాను, ఇంగువ కంపల్సరీ వేస్తాను, మంచి స్మెల్ వస్తుంది. అలాగే పసుపు, ఇక్కడ కొబ్బరి పొడి ఉంటుంది కదండి, అది నేను చారులో వేస్తున్నాను. వేడికి వెంటనే మగ్గిపోతుంది. తాలింపు మొత్తం వేసేసాను. తాలింపు మంచి స్మెల్ అయితే వస్తుంది మనకి. చూడండి, వేడి వేడి చింతపండు చారు సూపర్ ఉంటాయి అసలు. చికెన్ ఫ్రైకి కాంబినేషన్ ఈ చారుతో తింటుంటే మామూలుగా ఉండదు. చూడండి, మన చికెన్ ఫ్రై అయితే మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఈరోజైతే మా స్పెషల్ చికెన్ ఫ్రై చింతపండు చారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. లాస్ట్గా కొత్తిమీరతో గార్నిష్ చేస్తే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది, ఓకేనా? చాలా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చికెన్ ఫ్రైని ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి.